నమస్తే, welcome to V T V political. మంత్రి కొండా సురేఖ కుమార్తె సుస్మిత బుధవారం అర్ధరాత్రి సెల్ఫీ వీడియోను విడుదల చేశారు. వీడియోలో మాపై కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. నరేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రెడ్డి వర్గం అంతా కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. గుండు సుధారాణి, ఇతర వరంగల్ నేతలంతా ఇందులో భాగస్వామ్యమయ్యారని అన్నారు. తమ ఇంటిని పోలీసులు చుట్టుముట్టారని, పోలీసుల ప్రహారీలో తను ఉన్నారని చెప్పారు. కార్యకర్తలు అధైర్యపడొద్దని, తాము ఎప్పుడూ కార్యకర్తల వెంటనే ఉంటామని, పదవులు పైసలు శాశ్వతం కాదని చెప్పారు. కార్యకర్తలు అధైర్యపడకుండా తమకు ధైర్యం కల్పించాలని అన్నారు. ఏం తప్పు చేశామో అర్థం కావడం లేదని, కక్ష కట్టి బీసీ నాయకులమని కుట్ర చేస్తున్నారని చెప్పారు. తనను అరెస్ట్ చేస్తే కార్యకర్తలు ఖండించాలని, కార్యకర్తల సపోర్ట్ కావాలని కోరారు. ఇంతకీ మీకేమనిపిస్తుంది ఈ విషయం గురించి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుంది, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.